జవహర్ నగర్ కార్పొరేషన్ సాక్షిగా అక్రమ సెల్లార్ నిర్మాణాలు, అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యం అక్రమ సెల్లార్ నిర్మాణం. అక్రమ నిర్మాణాలకు అడ్డగా జవహర్ నగర్ కార్పొరేషన్ ప్రధాన రహదారిలో సెల్లార్కు వంత పాడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు. టౌన్ ప్లానింగ్ అధికారులకు నేను చెప్తాను, మీకేం జవహర్ నగర్ జాగిరి మీదని చెప్పేసి రాయించలేదు. మీరు ఉద్యోగం చేస్తారా చేయరు, లేకపోతే బంద్ చేసి ఇంట్లో కూర్చోరు, రిజైన్ చేసేది శాత కాకపోతే ఏం పుణ్యానికి ఇస్తారా మీకు జీతాలు? ప్రజల సొమ్ము అది, ప్రజలు కష్టపడి చెమటోటి కష్టపడి ట్యాక్సుల రూపంలో ఇస్తే మీరు రాష్ట్ర ఆదాయానికి రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతున్నటువంటి వ్యక్తులు, ప్రధాన సూత్రధారులు మీరు, టౌన్ ప్లానింగ్ అధికారులు, మున్సిపల్ కమిషనరు. ఈనాడు అధికారులు ఏ విధంగా పనితనం ఉందో జవహర్ నగర్ కార్పొరేషన్ మేము బయట పెడతాము. ఏ విధంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, సెల్లార్లు ఎట్లా జరుగుతున్నాయి, షెడ్లు ఎట్లా పడుతున్నాయి, పర్మిషన్ లేనటువంటి కన్స్ట్రక్షన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, మొత్తం మేము రికార్డ్ తీసి ఫైల్ తీసి ఏడబెట్టాలో మేము ఆడబెడతాము. ఈనాడు మీ పనితనం ఎట్లుంది, మీరు జీతాలు ఎట్లా తీసుకుంటున్నారు, జీతాలు తీసుకొని పరిమితం అయిపోయి అక్రమంగా నిర్మాణాల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని మీ ఖజానాలు నింపుకుంటారు, కానీ రాష్ట్ర ఖజానా గండి కొడుతున్నారు. మీ కథ కార్ఖాన ఏంది, మీరు ఏ విధంగా కార్యకలాపాలు నడిపిస్తూ ఉన్నారు, ఎట్లెట్లా నడుస్తున్నారు, ఏ లీడర్లు మీకు సపోర్ట్ ఉన్నారు, ఇదంతా మేము బయట పెడతాము. డ్యూటీలలోకి వెళ్ళి రిజైన్ చేపిస్తాం. ఏమనుకుంటున్నారో మీరు? చేస్తే పని చక్కగా చేయరు, లేకపోతే గమన రిజైన్ చేసి ఇంట్లో కూర్చోరు. నిబంధనలు పాతర వేసి జవహర్ నగర్లో నిర్మిస్తున్న అక్రమ కట్టడాలపై చర్యలేవి? అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకొని కమిషనర్ ఆ టీపీఓ మామూలు ఇచ్చుకో, దర్జాగా అక్రమ సెల్లార్ కట్టుకో, అంతా మేము చేసుకుంటాం, అంతా మేము చూసుకు, మీరు చూసుకుంటారా? అంతా మీరే చూసుకుంటారా? ఎట్లా ఎవరు వస్తారో మేము చూసుకుంటాం అంటుంది మీరు. సరే చూసుకోరు. ఇక జవహర్ నగర్ కమిషనర్ టౌన్ ప్లానింగ్ అధికారి నిత్యం కాసుల లీలలు, ఎలాంటి అనుమతి లేకుండా అక్రమ సెల్లార్ నిర్మాణం, ఆపై ఇంకేమైనా కట్టుకో, స్థానిక ప్రజలు ఫిర్యాదు చేసినా చర్యలు శూన్యం, కరెన్సీ కట్టల కోసం కక్కుర్తి పడుతున్న కమిషనర్ టౌన్ ప్లానింగ్ అధికారి. ఇక చూడు ఏ విధంగా అక్రమ సెల్లార్ నిర్మాణాలు, ఈ బిల్డింగ్లు చూడు, వీటికి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? పెంట్ హౌస్లకు పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు మీరు? షెడ్లకు పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? కమర్షియల్ రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్ ఆ షెటర్లు ఏనికి పర్మిషన్లు ఎవరు ఇచ్చినారు? కళ్ళు కనిపిస్తలేవా, లేకపోతే పచ్చకామర్లు వచ్చినాయా? కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ అధికారులకు మేము చెప్తా ఉన్నాం, చేస్తారా పక్క చక్కగా పని చేయరు, లేకపోతే అవసరం లేదు. మీరు మీరు ఎట్లా అంటే భారం అవుతున్నారు తెలంగాణ రాష్ట్రానికి. మీరు మీ వల్ల ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం నష్టపోతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కలెక్టర్ గారు, మీ దృష్టికి మేము తీసుకొస్తాం. ఈ జవహర్ నగర్ కార్పొరేషన్లో ఏ విధంగా అవినీతి జరుగుతుందో మేము బయట పెడతాము. మీరు చూడురు ఇక వీళ్ళ పనితనం ఎట్లుందో, వీళ్ళ గొప్పతనం చూడురు ఎట్లుందో.